దుబాయ్ పేరుకి లగ్జరీ లైఫ్, అక్కడ పనిచేసే ఇండియన్స్ బాగా సంపాదిస్తూ ఉంటారని అనుకుంటూ ఉంటాం. నిజానికి అది నిజమే. కానీ వాళ్ళు అంత డబ్బు సంపాదించే వెనక పడుతున్న ఆ నరకం చాలా ఘోరమైంది. అలా ఓ మహిళ కూడా డబ్బు సంపాదించుకోవడం కోసం దుబాయ్కెళ్ళింది. ఒక షేక్ ఇంట్లో పనిలో చేరింది. ఇంకా అంత బాగానే ఉంది అనుకునే టైంకి ఊహించని సంఘటన ఎదురైంది. ఏకంగా 6 షేక్ల వల్ల ఆమె దుబాయ్ పేరు తలుచుకోవడానికి కూడా భయపడింది. మరి దుబాయ్లో ఆమెకేం జరిగింది? 6 షేక్లు ఆమెని ఏం చేశారు? ఇండియాకి వచ్చాక ఆమె పరిస్థితి ఎలా మారింది? చివరికి ఏం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ దగ్గర ఉన్న ఓ చిన్న గ్రామంలో సత్తప్ప, విమలమ్మ అనే దంపతులు ఉండగా వారికి 4 కూతుళ్ళు, ఒక్కొడుకు ఉండేవారు. ఇక వీరిది పేద కుటుంబం కావడంతో సత్తప్ప, విమలమ్మ రోజూ కూలి పనికెళ్తూ తమ కుటుంబంని పోషిస్తూ ఉండేవారు. అయితే వీరి పెద్ద కూతురు సుజాత పెద్దగా చదువుకోకపోవడంతో ఆమెకి వంటల మీద ఉన్న ఇంట్రెస్ట్తో తన తల్లిదండ్రులు సపోర్ట్తో విజయవాడ సెంటర్ దగ్గర ఓ చిన్న టిఫిన్ సెంటర్ పెట్టుకుని ఎంతో కొంత సంపాదిస్తూ కుటుంబంకి ఆర్థికంగా కాస్త సపోర్ట్గా ఉండేది. అలాగే ఎవరింట్లోనైనా ఫంక్షన్స్ ఉంటే వెళ్ళి తానే వంటలు చేస్తూ ఉండేది. అలా ఉదయం నుండి సాయంత్రం వరకు బాగా కష్టపడుతూ ఉండేది. అయితే సుజాత తండ్రికి బాగా తాగి అలవాటు ఉండడంతో ఓ రోజు ఆయన బాగా తాగి ఇంటికెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి స్పాట్లోనే చనిపోయాడు. దీంతో అప్పటి నుండి కుటుంబ బాధ్యతలన్నీ సుజాతపైనే పడ్డాయి. ఇక సుజాత ఇంటికి పెద్దది కావడంతో అందరి బాధ్యతలు తానే మోయడం పెద్దలు మొదలుపెట్టింది. తన చెల్లెలకి పెళ్లి, తన తమ్ముణ్ణి బాగా చదివించి సెటిల్ చేసేంతవరకు తను పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అయింది. అలా టిఫిన్ సెంటర్ నడిపిస్తూ మరోవైపు ఫంక్షన్స్లలో వంటలు చేస్తూ కొంత సంపాదించి తన పెద్ద చెల్లెలకి పెళ్లి చేసి కొంత భారం దింపుకుంది. అయితే సుజాత టిఫిన్ సెంటర్కి పక్కనే ఉన్న బట్టల షాప్లో పనిచేస్తున్న శేఖర్ అనే వ్యక్తి ప్రతిరోజు ఉదయం సమయంలో అక్కడే టిఫిన్ చేస్తూ ఉండేవాడు. అలా ప్రతిరోజు శేఖర్ అక్కడికి వచ్చి టిఫిన్ చేస్తూ సుజాతతో మాటలు కలుపుతూ ఉండడంతో ఇద్దరి మధ్య పరిచయం పెరిగి ప్రేమగా మారింది. దీంతో శేఖర్ సుజాతను పెళ్లి చేసుకోవాలని అనుకోగా తన చెల్లెలికి పెళ్లి చేసేంతవరకు తను పెళ్లి చేసుకోనని సుజాత చెప్పడంతో అందుకు శేఖర్ కూడా ఒప్పుకున్నాడు. అలా సుజాత మరింత కష్టపడి కొంత డబ్బు సంపాదించి తన రెండో చెల్లికి కూడా పెళ్లి చేసింది. అయితే అదే సమయంలో సుజాత నడిపిస్తున్న టిఫిన్ సెంటర్ స్థలంలో టిఫిన్ సెంటర్ని పెట్టకూడదని జీహెచ్ఎంసీ వారు గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో సుజాతకి ఏం చేయాలో అర్థం కాలేదు. దీంతో మరోచోట టిఫిన్ సెంటర్ పెట్టినప్పటికీ అక్కడ సరిగ్గా బిజినెస్ కాకపోవడంతో బాగా లాస్ అవ్వడంతో టిఫిన్ సెంటర్ని తీసేసింది. ఇక సుజాత పరిస్థితిని అర్థం చేసుకున్న శేఖర్ కొంత డబ్బుని అప్పుగా తెచ్చి సుజాతకి ఇస్తూ తన చిన్న చెల్లికి పెళ్లి చేసి అలాగే తన తమ్ముడికి జాబ్ వచ్చేలా చేయమని, ఆ తర్వాత ఇద్దరం కలిసి అప్పుని కట్టేద్దామని చెప్పి సపోర్ట్ చేయడంతో అందుకే సుజాత సంతోషంగా ఒప్పుకుంది. అలా తన బాధ్యతలన్నీ తీరాక సుజాత శేఖర్ని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయింది. ఆ తర్వాత వీరిద్దరికీ ఇద్దరు కూతుళ్లు జన్మించారు. ఇక అన్నీ బాగా సాగుతున్నప్పుడే శేఖర్ పని ముగించుకుని ఇంటికొస్తున్న సమయంలో తన బైక్ యాక్సిడెంట్ అవడంతో రెండు కాళ్ళకి బాగా దెబ్బలు తగిలాయి. అలా అతనికి ట్రీట్మెంట్ చేసేందుకు సుజాత 10 లక్షల రూపాయల వరకు అప్పు చేసినా ఆ ట్రీట్మెంట్ ఫలించక రెండు కాళ్ళని తీసేసే పరిస్థితి రావడంతో సుజాతని మళ్లీ ఇంటి బాధ్యతలు మోసే పరిస్థితి వచ్చింది. కొన్ని ఇండ్లలో వంట పనికి వెళ్ళినా అలా వచ్చిన డబ్బులు వడ్డీ కట్టేందుకు కూడా సరిపోకపోవడం, మరోవైపు భర్త ట్రీట్మెంట్, ఇంటి ఖర్చులు, పిల్లలు చదువులకయ్యే ఖర్చులకు ఏం చాలో తెలియక బాగా ఇబ్బందులు ఎదుర్కొంది. అప్పుడే తను పనిచేస్తున్న అపార్ట్మెంట్లో ఒక పని మనిషి తనకి దుబాయ్లో జాబ్ వచ్చిందని, నెలకి 50,000 రూపాయలు ఇస్తున్నారని, ఒక వారంలో అక్కడికి వెళ్తానని చెప్పడంతో అప్పటి నుండి సుజాతకి కూడా దుబాయ్కి వెళ్లి బాగా సంపాదించాలని, తన భర్త పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకోవాలని అనుకుంది. ఇక ఈ విషయం భర్తకి చెప్పగా అతను కూడా ఒప్పుకున్నాడు. ఆ తర్వాత సుజాత తనకి చెప్పిన పని మనిషి సహాయంతో కొంతమంది ఏజెంట్ల ఫోన్ నెంబర్ తీసుకుని వారికి కాల్ చేయటం మొదలుపెట్టింది. అలా 6 నెలల తర్వాత భాస్కర్ అనే ఏజెంట్ సుజాతకి కాల్ చేసి దుబాయ్లో ఒక షేక్ ఇంట్లో వంట మనిషి కావాలని, అక్కడ నీకు నచ్చినా నచ్చకపోయినా 4 సంవత్సరాల వరకు ఉండి పని చేస్తానంటేనే నిన్ను పంపించేందుకు ఏర్పాట్లు చేస్తానని, అలా నెలకి 70,000 రూపాయలు ఇస్తారని చెప్పడంతో సుజాత సర్లే అని సంతోషంగా ఒప్పుకుంది. తర్వాత తన భర్త పిల్లల బాధ్యతల్ని తన తల్లికి అప్పగించి సుజాత దుబాయ్కి వెళ్ళగా అక్కడ ఎయిర్పోర్ట్లో దిగగానే షేక్కి సంబంధించిన వారు వచ్చే సుజాతని ఇంటికి తీసుకెళ్లగా అక్కడ షేక్ మొదట సుజాత పాస్పోర్ట్ని తీసుకుని ఆమె కిచెన్ పక్కనే ఉన్న సర్వెంట్ రూమ్లో ఉండేందుకు ఏర్పాటు చేశాడు. అలా సుజాత అక్కడ పనిలో చేరి ఇంట్లో అన్ని పనులు చూసుకుంటూ ఉండేది. ఇలా కొన్ని రోజులు తర్వాత షేక్ ఓసారి సుజాతను పిలిచి ఆమెని ఒక డ్రెస్ ఇచ్చి ఫ్రెష్ అప్ అయ్యి బట్టలేసుకుని రమ్మన్నాడు. దీంతో షాక్కి గురైన సుజాత తను స్నానం చేసే వంట పనిని మొదలుపెట్టానని చెప్పినప్పటికీ షేక్ కోపంతో చెప్పడంతో అతని మాట వినకపోతే పని నుండి తీసేస్తాడేమో అని భయపడే సుజాత ఫ్రెషప్ అయ్యి అతనిచ్చిన డ్రెస్ని వేసుకుని వచ్చింది. దీంతో షేక్ ఆమెపై దౌర్జన్యం చేసేందుకు ప్రయత్నించగా అందుకు సుజాత భయపడి అడ్డుకోవడంతో వెంటనే షేక్ తన బెల్ట్ తీసి సుజాతని వాతలు పడేలా కొడుతూ తిట్టడంతో సుజాతకి వేరే దారిలేక షేక్ చెప్పినట్లు అతనికి లైంగికంగా సహకరించింది. దీంతో సుజాతకి షేక్ ప్రవర్తన నచ్చకపోవడంతో ఊరికెళ్లిపోదామనుకున్నా మళ్లీ తమ పరిస్థితి మొదటికొస్తుందని, భర్త పిల్లలు రోడ్డు మీద పడాల్సి వస్తుందని భయపడి సుజాత ఏం మాట్లాడకుండా ఉండేది. అయితే ఓసారి షేక్ తన ఇంట్లో ఒక పార్టీని అరేంజ్ చేయగా ఆ పార్టీని తన స్నేహితులను కూడా ఇన్వైట్ చేశాడు. అలా వారు బాగా తిని తాగాక వారి కన్ను సుజాతపై పడ్డంతో షేక్ సుజాతతో తన 6 స్నేహితుల్ని తృప్తిపరచమని చెప్పగా అందుకు సుజాత తను కాదంటే మళ్లీ ఎంత టార్చర్ చేస్తాడో అని భయపడి ఆరుగురితో భయపడుతూ సంబంధం పెట్టుకుంది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఇలాంటి సంఘటనలు ఎక్కువ అవడంతో వాటిని భరించలేక సుజాత ఊరికెళ్లి ముందులాగే ఇండ్లలో పాచి పని చేసుకునైనా బ్రతకచ్చనుకొని ఏజెంట్కి ఫోన్ చేసి చెప్పగా అందుకు అతను 4 సంవత్సరాల వరకు ఏం చేయలేమని చెప్పడంతో సుజాత ఏం చేయలేని పరిస్థితిలో పడింది. ఇక ప్రతి నెల షేక్ ఈమెకి చెప్పిన శాలరీ కన్నా ఎక్కువగా ఇవ్వడంతో ఆ డబ్బుని భర్తకి పంపించి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని కూడా కొనుక్కొని తమకున్న అప్పుల్ని కూడా తీర్చేసింది. కానీ రోజు రోజుకి తనపై జరిగే దౌర్జన్యం భరించలేక ఒకసారి బలవన్మరణానికి పాల్పడగా సుజాతని ఇక్కడే ఉంచితే తమకి ప్రాబ్లం వస్తుందని ఇంకా 6 నెలలు సర్వీస్ ఉన్నప్పటికీ షేక్ సుజాతని ఇండియాకి పంపించేశాడు. అలా ఇండియాకి రాగా సుజాత భర్త అప్పుడే ఎందుకు వచ్చావు, ఇంకా కొన్ని రోజులుంటే ఇంకా సంపాదించేవాళ్ళం కదా అనడంతో సుజాత తన భర్తకి నిజం చెప్పలేక బాగా కుమిలిపోయింది. అయినప్పటికీ తన భర్త మళ్లీ దుబాయ్కి వెళ్ళు అని ఫోర్స్ చేస్తే అప్పుడు సుజాత తనపై జరిగిన దౌర్జన్యాల గురించి భర్తకి చెబుతూ అతన్ని నోటికొచ్చినట్లు తిట్టడం మొదలుపెట్టింది. నీలాంటి చేతగాని మొగుడు ఉంటే ప్రతి భార్యకి ఇలాంటి పరిస్థితి వస్తుందని, నా బాధని అర్థం చేసుకోకుండా మళ్ళీ వెళ్ళమంటున్నావు, నీలాంటి వాడు ఉండడం కంటే చావడమే బెటర్ అని ఆవేశంలో అనడంతో భార్య మాటలు విన్న శేఖర్ చాలా బాధపడి తన వల్ల ఇదంతా జరిగిందని గడ్డి మందు తాగి చనిపోయాడు. ఇక భర్త చనిపోవడంతో సుజాత తట్టుకోలేకపోయింది. ఆవేశంలో తన భర్తను అనరాని మాటలు అన్నాను అని చాలా బాధపడింది. ఇక చేసేదేం లేక మళ్లీ టిఫిన్ సెంటర్ పెట్టి పిల్లల్ని చూసుకోవడం మొదలుపెట్టింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటికీ కొందరు ఆడవాళ్లు దుబాయ్లో ఇలాంటివి ఎదుర్కొంటున్నారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా దుబాయ్లో ఇలాంటివి ఫేస్ చేస్తూ బయటికి చెప్పుకోలేకపోతున్నారు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.